Eyebrow threading వల్ల మనకి లివర్ ఫెయిల్యూర్ అవుతుందన్న విషయం మీకు తెలుసా? రీసెంట్గా ఒక యంగ్ ఫిమేల్ ఐబ్రో థ్రెడ్డింగ్కి వెళ్ళి దాని తర్వాత లివర్ ఫెయిల్యూర్తో చనిపోయింది. నార్మల్గా ఐబ్రో త్రెడ్డింగ్ అనేది సేఫే, కాకపోతే ఎప్పుడైతే మనం HepatitisB positive ఉన్న patients or hepatitis C positive ఉన్న పేషెంట్స్కి వాడిన థ్రెడ్ ఇంకొకరికి వాడినప్పుడు వాళ్ళకి అక్కడ ఆల్రెడీ అబరేషన్స్, కట్స్ ఉంటే సో ఈ హెపటైటిస్ బి ఆర్ సి అనేది ట్రాన్స్మిషన్ అనేది జరిగి లివర్ ఫెయిల్యూర్ అనేది జరిగే అవకాశం ఉంది. మన భారతదేశంలో ప్రతి సంవత్సరం 10 లక్షల కొత్త హెపటైటిస్ బి, సి కేసులు నమోదవుతున్నాయి. మన వరల్డ్ వైడ్గా ప్రతి సంవత్సరం 10 లక్షల మంది ఈ హెపటైటిస్ బి, సి వైరస్ల ద్వారా చనిపోతున్నారు. మీరు కనుక ఐబ్రో త్రెడ్డింగ్ కనుక వెళ్తే అక్కడ కొత్త థ్రెడ్ అనేది యూజ్ చేస్తున్నారా లేదా చూసుకోండి. మీకు ఆల్రెడీ కంటి మీ దగ్గర కానీ ఎక్కడైనా చిన్న అబరేషన్స్, కట్స్ కనుక్కుంటే ఐబ్రో థ్రెడ్డింగ్కి వెళ్ళొద్దు. సో నార్మల్గా ఒకరు వాడిన థ్రెడ్ ఇంకొకరు వాడడం వల్ల ఈ వైరస్ ట్రాన్స్మిషన్ అనేది జరుగుతుంది. హెపటిటిస్ బీ అనే వైరస్ ఈ థ్రెడ్ మీద ఆల్మోస్ట్ 7 డేస్ వరకు ఉండగలదు. అదే హెపటైటిస్ సి అయితే ఆల్మోస్ట్ 6 వీక్స్ వరకు అది బయట బతకగలదు. మీరు హెపటిటిస్ బీ వ్యాక్సిన్ తీసుకుంటే మీకు 95% ఈ వైరస్ ఇన్ఫెక్షన్ రాకుండా మనం కాపాడుకోగలుగుతాం. సో ఈ విషయం మనకి థ్రెడ్డింగ్ చేసే బ్యూటీషియన్స్కి అసలు తెలీదు. వాళ్ళు వ్యాక్సినేషన్ పర్సంటేజ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో నెక్స్ట్ టైం కనుక మీరు థ్రెడ్డింగ్కి వెళ్ళినప్పుడు మీరు ఖచ్చితంగా కొత్త థ్రెడ్ వాడుతున్నారో లేదో చూసుకోండి. అండ్ వాళ్ళు సరిగ్గా హైజీన్ అనేది మెయింటైన్ చేస్తున్నారో చూసుకోండి. మీకేమన్నా కంటి దగ్గర అబ్రేషన్స్, లాసరేషన్స్ ఉంటే వెళ్ళొద్దు. సో ఫైనల్లీ అప్రమత్తంగా ఉండండి, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి.